Welcome to Virupakshi news channel. వార్తలు చదువుతున్నది విరూపాక్షి లతారెడ్డి. Google Alert రెండు పాయింట్ ఐదు బిలియన్ యూజర్లకు సెక్యూరిటీ హెచ్చరిక. సేల్స్ ఫోర్స్ డేటా లీక్ కారణంగా Gmail ఖాతాలకు ముప్పు. జూన్ రెండు వేల ఇరవై ఐదులో గూగుల్ ఉపయోగిస్తున్న సేల్స్ ఫోర్స్ సిస్టమ్ను షైనీ హంటర్స్ అనే హ్యాకింగ్ గ్రూప్ టార్గెట్ చేసింది. ఈ బ్రీచ్ ద్వారా చిన్న, మధ్య తరహా వ్యాపారాల కాంటాక్ట్ డేటా లీక్ అయింది. Gmail లేదా గూగుల్ డ్రైవ్ డేటా నేరుగా ప్రభావితం కాలేదని గూగుల్ స్పష్టం చేసింది. ఫిషింగ్, విషింగ్ ద్వారా హ్యాకర్లు యాక్సెస్ ప్రయత్నాలు చేస్తున్నారు. హ్యాకర్లు ఫేక్ లాగిన్ పేజీలు, ఫోన్ కాల్స్ ద్వారా యూజర్ల పాస్వర్డ్లు, టూ ఎఫ్ఏ కోడ్స్ను దొంగిలించేందుకు ప్రయత్నిస్తున్నారు. గూగుల్ సపోర్ట్ పేరుతో స్కామ్ మెసేజ్లు, కాల్స్ వస్తున్నాయని కూడా హెచ్చరించింది. గూగుల్ సూచనలు, వెంటనే చేయాల్సిన చర్యలను చెప్పింది. పాస్వర్డ్ను వెంటనే మార్చండి. బలమైన యూనిక్యూ పాస్వర్డ్ వాడండి. ఎస్ఎంఎస్ ఆధారిత టూ ఎఫ్ఏ కాకుండా అథెంటికేటర్ యాప్ వాడండి. పాస్ కీ అనే కొత్త సెక్యూరిటీ ఫీచర్ను ఎనాబుల్ చేయండి. ఇది పాస్వర్డ్ కన్నా సురక్షితమంది. మీ Gmail ఖాతా సురక్షితంగా ఉందా? గూగుల్ నుంచి వచ్చిన తాజా హెచ్చరిక మీకు తప్పక తెలుసుండాలి. సేల్స్ ఫోర్స్ డేటా లీక్ వల్ల రెండు పాయింట్ ఐదు బిలియన్ యూజర్లకు ముప్పు ఏర్పడింది. మీ ఖాతా భద్రత కోసం వెంటనే ఈ చర్యలను తీసుకోండని గూగుల్ హెచ్చరించింది.